సార్వత్రిక ఎన్నికల పోలింగ్ సమరం ముగిసిన నేపథ్యంలో నిన్న సాయంత్రం exitpolls విడుదలయ్యాయి. ఈ exitpolls పైన ఏపీ మంత్రి రోజా స్పందించారు. తిరుమలలో శ్రీవారి దర్శన అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో exitpolls విడుదలయ్యాయని, exitpolls పేరుతో ఎవరికి కావాల్సిన కథలు వాళ్ళు వాడుతున్నారని వ్యాఖ్యానించారు. ఇక ఎవరిని చెప్పినా ఎక్కడ ఏం మాట్లాడినా వైఎస్ జగన్ రెండోసారి సీఎం కావడం తథ్యమని అన్నారు. ప్రజలకు మేలు చేయాలన్న చిత్తశుద్ధి, పాలనలో పారదర్శకత ఉంది కాబట్టే విజయం పైన ఇంత ఆత్మవిశ్వాసం వ్యక్తం చేయగలుగుతున్నామని రోజా పేర్కొన్నారు.